హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 ఏప్రిల్ 8వ తారీఖున కామద ఏకాదశి వచ్చింది. అసలు ఈ కామద ఏకాదశి అంటే ఏమిటి? స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చే కామద ఏకాదశి ఎప్పుడు వచ్చింది? పూజ శుభ సమయం ఎప్పుడు? అలాగే నియమాలు, కామద ఏకాదశి విశిష్టత, కథ గురించి కూడా అన్ని వివరంగా తెలుసుకుందాము. చైత్రశుద్ధ ఏకాదశిని కామద ఏకాదశిగా జరుపుకుంటారు. కామద ఏకాదశిని హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున లోకరక్షకుడైన విష్ణువును పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈరోజు పాపాలు హరింపచేసే ఏకాదశిని కనుక స్త్రీలు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే వైదవ్యం రాదని, ఉపవాసం ఉండి పూజించటం వల్ల అనేక జన్మల పాపాలు నశిస్తాయని నమ్మకం. విష్ణువు అనుగ్రహం వల్ల కష్టాలు కూడా తొలగిపోతాయని నమ్ముతారు. హిందూ మత గ్రంథాలలో ఏకాదశి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఒక సంవత్సరంలో 24 ఏకాదశి తిథులు ఉంటాయి. ఏకాదశి తిథిని లోకరక్షకుడు శ్రీహరి విష్ణువుకు అంకితం చేస్తారు. చైత్రమాసంలోని శుక్లపక్షంలో కామద ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. దీనిని సౌమ్య ఏకాదశి, కామద ఏకాదశి, దమన ఏకాదశి అని కూడా అంటారు. కామద ఏకాదశి రోజున శ్రీహరి విష్ణువును పూజిస్తాము, ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువుని పూజించటం వలన పాపం నశిస్తుందని, దుఃఖాల నుండి విముక్తి పొందటానికి విశ్వాసం. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఈరోజు ఏప్రిల్లో కామద ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా సమయం, పూజా విధానం, నియమాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్లో ప్రకారం చైత్రమాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ 7న రాత్రి 8 గంటలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ శుక్లపక్ష ఏకాదశి తిథి ఏప్రిల్ 8న రాత్రి 9:12 ముగిస్తుంది. హిందూ మతంలో ఉదయం తిథి పూజకు అర్హంగా పరిగణిస్తారు. అంటే ఏకాదశి తిథి సూర్యోదయం నుంచి లెక్కించబడుతుంది. కనుక ఉదయ తిథి ప్రకారం కామద ఏకాదశి ఏప్రిల్ 8న జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటారు, విష్ణువు పూజ చేస్తారు. ఇప్పుడు మనం కామద ఏకాదశి పూజా విధానం తెలుసుకుందాం. చైత్రశుద్ధ ఏకాదశి రోజుని కామద ఏకాదశి అని, దమన ఏకాదశి అని పిలుస్తుంటారు. ఈ రోజున వివాహితులు లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. కామద ఏకాదశి నాడు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి తర్వాత దేవతలను ధ్యానించాలి. ఉపవాసం ఉండటానికి సంకల్పం చేసుకోవాలి. దీని తర్వాత శ్రీహరి విష్ణువును విగ్రహం లేదా చిత్రపటాన్ని ఆలయంలోని వేదికపై శుభ్రమైన పసుపు వస్త్రాన్ని పరిచి ఉంచుకోవాలి. దీని తర్వాత పసుపు, అక్షింతలు, గంధం, పువ్వులు మొదలైనవన్నీ కూడా పూజకి సంబంధించిన వస్తువులు తీసుకొచ్చి ముందుగానే అన్నీ కూడా అమర్చుకోవాలి. దీనితో పాటు అరటి పండ్లు, పంచామృతం, తులసి దళాలు, సగ్గు బియ్యంతో చేసిన పాయసం, స్వీట్లు విష్ణువుకి నైవేద్యంగా సమర్పించాలి. అగరబత్తులు, దీపాలు వెలిగించుకోవాలి. తరువాత విష్ణువు మంత్రాలను జపించుకోవాలి. విష్ణు చాలీసా, కామద ఏకాదశి వ్రతకథను పఠించాలి. పూజ అనంతరం హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఈరోజు సాయంత్రం తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించుకుంటే మంచి జరుగుతుంది. కామద ఏకాదశి పూజ నియమాలు. కామద ఏకాదశి రోజున రాత్రి నిద్రపోకుండా జాగారం చేయాలట. విష్ణువుని కీర్తిస్తూ భజనలు చేసుకోవాలట. ఈ రోజున బ్రాహ్మణులకు అన్నదానం చేసి దక్షిణ ప్రసాదం ఇవ్వాలి. ఈ రోజున దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున జుట్టు, గోళ్ళను కత్తిరించకూడదట. ఉపవాసం చేసిన వారు నిద్రపోకూడదట. మాంసం మద్యానికి దూరంగా ఉండాలట. ఈ రోజున ఎవరిని దూషించకూడదట. అసలు కామద ఏకాదశి అంటే ఏమిటి? కామద ఏకాదశి హిందూ సంప్రదాయంలో చాలా పవిత్రమైన ఏకాదశి వ్రతాలలో ఒకటి. ఇది ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు వస్తుంది కదండి. కామద అంటే కోరికలు తీర్చే అని అర్థం. అందువల్ల ఈ ఏకాదశిని ఆచరించటం ద్వారా భక్తుల కోరికలు నెరవేరుతాయని, పాప విమోచనం కలుగుతుందని ఒక విశ్వాసం. 2025లో కామద ఏకాదశి తేదీ ఏప్రిల్ 8వ తారీఖున మంగళవారం నాడు వచ్చింది. ఇప్పుడు మనం కామద ఏకాదశి కథ గురించి కూడా కొంచెం పాటి తెలుసుకుందాం. పురాణం ప్రకారం పురాతన కాలంలో రత్నపురాణం అనే నగరాన్ని పునరీకరణ రాజు పరిపాలించేవాడట. ఆ రాజ్యంలోని గాయకులలో లలిత్ అనే వ్యక్తికి లలిత అనే భార్య ఉండేదట. ఒకరోజు లలిత్ రాజు సభలో సంగీత ప్రదర్శన ఇస్తున్న సమయంలో అతని మనస్సంతా కూడా, జ్ఞానమంతా కూడా అతని భార్య పైన ఉండిపోయిందట. దాంతో అతను పాటలు పాడేటప్పుడు తప్పు చేశాడట. రాజసభలో ఉన్న బ్రాహ్మణులు దీనిని గమనించి కోపంతో లలిత్ను రాక్షస రూపంలోకి మారిపోవాలని శపించారట. లలిత్ రాక్షస రూపంలోకి మారి అరణ్యాలకు వెళ్ళిపోయాడట. తన భర్తను తిరిగి మానవ రూపంలోకి తీసుకురావటానికి లలిత పలువురు మహర్షులను సంప్రదించిందట. అప్పుడు మహర్షులు ఆమెకు కామదా ఏకాదశి వ్రతం చేయాలని సూచించారట. అప్పుడు లలిత భక్తి శ్రద్ధలతో ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించగా వ్రత ఫలితంగా లలిత్ తన శాపం నుండి విముక్తి పొందాడు. అతను తిరిగి మానవ రూపాన్ని పొందాడట. ఈ కథ ద్వారా కామదా ఏకాదశి కోరికలను తీర్చే ఏకాదశిగా పేరు పొందిందట.
Kamada Ekadashi ప్రాముఖ్యత, విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. ఇది శాప విమోచన ఏకాదశి. భక్తులు తమ గత జన్మలో చేసిన దోషాలు, పాపాలు తొలగిపోవటానికి ఈ ఏకాదశిని పాటిస్తారు. భూత ప్రేత యోనులను నుండి విముక్తి. ప్రేత రూపాన్ని పొందిన వారికి ఈ ఏకాదశి వ్రతం క్షమాభిక్ష కలిగిస్తుందట. కామనలను నెరవేర్చే వ్రతం. కామనలను నెరవేర్చే వ్రతం. భక్తులు తమ కోరికలు నెరవేరేందుకు ఈ వ్రతాన్ని ఉత్సాహంగా ఆచరిస్తారట. విష్ణు భక్తులకు విశేషం. ఈ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని పూజించడం ద్వారా ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇప్పుడు పూజా విధానం, ఉపవాస నియమాల గురించి కూడా తెలుసుకుందాం. ఉపవాసం, స్నానం గురించి ముందుగా తెలుసుకుందాం. భక్తులు తెల్లవారుజామున లేచి పవిత్ర స్నానం చేసి విష్ణువు పూజ కోసం శుద్ధమైన వస్త్రాలు ధరించుకోవాలి. శ్రీ మహావిష్ణువు పూజ. శ్రీ మహావిష్ణువు విగ్రహం లేదా చిత్రాన్ని పూజ చేసుకోవాలి. తులసి దళాలతో అర్చించాలి. దీపం వెలిగించాలి. విష్ణు సహస్రనామం లేదా విష్ణు అష్టోత్తర శతనామావళి పఠించుకోవాలి. భగవద్గీత పారాయణం చేయడం శ్రేయస్కరం. ఉపవాస నియమం గురించి కూడా తెలుసుకుందాం. ఉపవాసం నిరాహారంగా లేదా పళ్ళతో చేసుకోవచ్చు. కొంతమంది పాలను మాత్రమే తీసుకుంటారు. గోధుమలు, ఉప్పు లేని భోజనం చేయడం ఉత్తమం. రాత్రి జాగరణ, జపం, భజనలు. రాత్రి నిద్రపోకుండా విష్ణు మంత్రాలను పఠించుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని పదే పదే జపించుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని పదే పదే జపించుకుంటూ ఉండాలి. హరే రామ హరే కృష్ణ సంకీర్తనం చేయడం అత్యంత శ్రేయస్కరం. ద్వాదశి పారణ. ఏకాదశి ఉపవాసం పూర్తి చేసుకున్నాక తర్వాత ద్వాదశి నాడు మరుసటి రోజు ఉదయం 6:41 నుండి 9:16 మధ్యలో భక్తులందరూ కూడా ఉపవాసాన్ని ముగించాలి. అన్నదానం చేయటం, బ్రాహ్మణులకు భోజనం పెట్టడం పవిత్రమైన కార్యంగా భావిస్తారు. కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల భక్తులకు కలిగే లాభాలు: పాప విముక్తి కలుగుతుంది. అలాగే కోరికలు నెరవేరడం జరుగుతుంది. విష్ణు అనుగ్రహం దక్కుతుంది. కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం, భూతప్రేత యోధుల నుండి విముక్తి కలుగుతుంది. ఇకపోతే చివరగా ఉపసంహరణం గురించి కూడా తెలుసుకుందాం. కామద ఏకాదశి వ్రతం నిష్ఠ, భక్తి, విశ్వాసంతో ఆచరిస్తే జీవితంలో మనసుకున్న కోరికలు నెరవేరుతాయి. శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందేందుకు ఈ పవిత్రమైన ఏకాదశిని ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో పాటించుకుంటే ఇంట్లో అంతా కూడా శుభం జరుగుతుంది.
అందరూ కూడా ఆయురారోగ్యాలతో జీవిస్తారు, అలాగే అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారు. ఇదండి కామద ఏకాదశి గురించి అన్ని వివరాలు మనం తెలుసుకున్నాం కదా. కామద ఏకాదశి పూజా విధానం, కథ, అలాగే ప్రాముఖ్యత, విశిష్టత, స్త్రీలకు సౌభాగ్యం కోసం ఎలాంటి వ్రతం, ఎలా పూజ చేసుకోవాలి అనేది అంతా కూడా తెలుసుకున్నాం కదా. ఇక ఆలస్యం ఎందుకండి, ఇదే విధంగా నమ్మిన వారు నమ్మినంత అన్నట్టు పూజ అయితే చేసుకొని అందరం కూడా సంతోషంగా జీవిద్దాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో మొత్తం కూడా మా తిరుపతిలోని కోదండరాములండి. కోదండరాముల వారి ఆలయం దగ్గర జరిగిన బ్రహ్మోత్సవాలలో ఒక చిన్న భాగం వరకు వీడియో తీసి మీకు పెట్టానన్నమాట. ఇదిగో చూసారా అండి, పూజారులందరూ కూడా ఎంత చక్కగా రెడీ అయిపోయారనమాట. స్వామివారిని ఊరేగింపుకి తీసుకెళ్ళటానికి చాలా బాగా అయితే ఊరేగింపు అయితే చేశారండి. ఇక్కడ పూజలంతా కూడా రాముల వారు అయితే వాహనం వస్తుంది చూడండి, హంస వాహనం పైన అయితే ఊరేగింపు జరుగుతుందన్నమాట ఈరోజు. చూసారా అండి ఎంత చక్కగా అయితే ఉన్నారో రాములు వారు. దర్జాగా అయితే ఊరేగింపులో అయితే పల్లకి పైన కూర్చున్నారు, హంసవాహనం పైన దర్జాగా కూర్చున్నారనమాట. ఎదురుగానే సీతమ్మ కూడా ఉందన్నమాట. మీకు సీతమ్మను కూడా చూపెడతాను చూడండి. చాలా చక్కగా ఉంటుంది, కన్నులు విందుగా అయితే చూడటానికి చాలా బాగుంటారనమాట. చూడండి రాములు వారు ఎంత కలగా ఉన్నారో ముఖం అయితే చూస్తున్నారా. ఇదిగోండి ఎదురుగా అయితే సీతమ్మ కూడా కూర్చొని ఉంది చూడండి. అమ్మవారు సిగ్గుపడుతూ ఎంత అలంకరణ చాలా బాగుంది కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. మా తిరుపతిలోని కోదండరాముల వారి ఆలయం దగ్గర బ్రహ్మోత్సవంలో ఒక చిన్న భాగం అయితే నేను ఈ వీడియోలో అయితే పెట్టానండి. స్వామివారు హంస పల్లకిలో అయితే వెళ్తున్నారు చూడండి. చాలా చక్కగా ఉంటుంది. అందరూ కూడా కొంతమంది స్వామివార్ల గెటప్లు అలంకరించుకొని మరీ వచ్చారనమాట. వీధులలో భజనలు, పాటలు అన్నీ కూడా పాడుతూ నృత్యాలు కూడా చేస్తూ ఉన్నారు. చాలా చక్కగా అనిపించింది, కన్నులు విందుగా. అసలు అక్కడికి వెళ్ళాక అక్కడి నుంచి మళ్ళీ రావటానికి బుద్ధి పుట్టలేదన్నమాట. చాలా టైం అయితే నేను గడిపానండి గుడి దగ్గర అయితే, చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవారుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. గజరాజులు చూసారా అండి, ఏం చక్కగా చెరుకు మొలలు తింటున్నాయి. చాలా బాగుండిందండి గుడి దగ్గర అయితే, ప్రశాంతంగా ఉండింది నాకైతే రాముల వారి గుడి దగ్గర అయితే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.